Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు శుక్రవారం. రేపు శుక్రవారం మనం చేయవలసిన ఒక మంచి పరిహారం గురించి మీతో షేర్ చేయబోతున్నానండి. మనం భరించలేని కష్టాల్లో ఉన్న, మనం అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ఎలాంటి కష్టాలను అనుభవిస్తున్నా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారంతో అన్నీ ఒక గంటలోనే మీ కష్టాలన్నీ మటుమాయమైపోతాయి. ఇక ఆ పరిహారం ఏంటి, ఆ పరిహారానికి ఏం కావాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ ఉపయోగకరంగా ఉన్నాయి, నచ్చినాయి అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు పరిహారం మనకు కావాల్సిన వస్తువులు ఏంటి అని చెప్పబోయే ముందు, మన ఇంట్లో ఏ ఎవ ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా ఏదో ఒక సమస్య, కష్టం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏది డబ్బు సమస్య అయినా కావచ్చు, ఇంట్లో మనుషుల మధ్య ఐక్యత లేకుండా ఏదో ఒక మనస్పర్ధాల వల్ల వచ్చే సమస్య కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల వల్ల అప్పుల బాధ, లేకపోతే ఇంట్లో ఏదో ఒక మనకు కలిసి రాకుండా పోతుంది అనే ఒక బాధ అనేది కూడా ఏ కష్టమైనా సరే ప్రతి ఒక్కరికి ఒక వాళ్ళకి తగ్గట్టుగా కష్టాలు అలాగే బాధలు అనేవి ఉంటాయి. అంటే సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు కదా, వాళ్ళు తప్పకుండా పాటించవలసిన ఒక పరిహారం అండి. భరించలేని కష్టాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ పరిహారం బంగారు భవిష్యత్తును అనేది చూపిస్తుంది. ఆ బంగారు భవిష్యత్తు చూపించాల్సిన చూపించే ఆ పరిహారానికి కావలసిన ముఖ్యమైన వస్తువు కల్లుప్పు. కల్లుప్పు మనకు చాలా పరిహారాలకు ఉపయోగిస్తాం. మనం నెగిటివిటీని దూరం చేసుకోవాలన్నా, మనకి ఏదైనా కావాలి అని రప్పించుకోవాలన్నా, ఏదైనా వశం చేయాలన్నా, చెడు శక్తిని దూరం చేయాలన్నా, లక్ష్మీదేవి కటాక్షం పొందాలన్నా, దేనికైనా సరే మనకు కల్లుప్పు అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ కల్లుప్పు మరియు ఆవాలు అనేవి మనకు ఈ రెండు వస్తువులు కావాలండి. నల్ల ఆవాలు, ఈ నల్ల ఆవాలు మనం వంటల్లో వాడుకునే ఆవాలు కదా, ఇంట్లో ఉన్నవైనా పర్వాలేదు. ముందుగా ఒక మట్టి ప్రమిద అనేది తీసుకోండి. ఈ మట్టి ప్రమిద మరీ పెద్దది ఉండవలసిన అవసరం లేదండి. కొంచెం మరీ చిన్నది కాకుండా మూడు పిడికెళ్ళు, మూడే మూడు పిడికెళ్ళు పట్టే ఉప్పు ఎంతైతే పడుతుందో అంత బౌల్ అనేది తీసుకోండి. ఒకవేళ మట్టి పాత్ర లేదనుకుంటే గాజు బౌల్ కూడా పర్వాలేదు. ఈ మట్టి పాత్ర కానీ గాజు బౌల్ తీసుకొని మీరు కల్లుప్పుని మూడు పిడికెళ్ళు, మీ చేత్తో మూడు పిడికెళ్ళు అనేది ఆ బౌల్ అనేది వేయాలండి. దీని తర్వాత మన మనం కూరల్లో వేసుకునే నల్ల ఆవాలని ఒక పిడికెడు ఆవాలని అందులో వేయాలి. అంటే మోతాదులో చూసుకుంటే ఒక స్పూన్ ఆవాలనేది పడుతుందన్నమాట. ఒక స్పూన్ ఆవాలనేది అందులో మనకు ఆ ఉప్పు పైన వేయండి. బౌల్లో మూడు పిడికెళ్ళు ఉప్పు, అలాగే ఒక పిడికెడు ఆవాలు, పిడికెడు లేకపోతే ఒక స్పూన్తో అయినా వేసుకోవచ్చు అనమాట.
ఈ ఆవాలు కూడా మనకు తాంత్రిక పరిహారాల్లో ఎంతగానో మేలు చేసే ఒక వస్తువు అని చెప్పుకోవచ్చు. ఈ తాంత్రిక పరిహారాలకి ఆవాలు అనేది మనకు ఎంతగానో ప్రయోజనం అనేది ఇస్తుందండి. మనం మొట్టమొదటిగా మనకున్న బ్యాడ్ని, మన ఇంట్లో ఉన్న నెగిటివిటీని, చెడును మొత్తం తరిమి కొట్టేదానికి ఈ నల్ల ఆవాలు ఎంతగానో మనకు ఉపయోగపడతాయి. ఈ ఉప్పు పైన నల్ల ఆవాలు అనేవి వేసిన తర్వాత వీటిని మనం ఆ యొక్క బౌలు, గ్లాస్ బౌల్ కానీ మట్టి బౌల్ కానీ పెట్టుకున్నాం కదా, దాన్ని మీ చేతిలో పెట్టుకొని మీకు ఎన్ని గదులైతే ఉన్నాయో, ఎన్ని రూమ్లు అయితే ఉన్నాయో అన్ని గదులు తిరగండి. అది వంట రూమ్ అయినా, పూజ రూమ్ అయినా, లేదా హాల్ అయినా, బెడ్రూము చిన్నదిగా ఉన్నా కూడా అన్ని మూలలు తిరిగేటట్టుగా కవర్ చేసుకోండి. అంటే మనకు అడ్డాలు ఉంటాయి, బీరువాలు అవన్నీ అడ్డాలు ఉన్నా కానీ అన్ని మూలలకు వెళ్ళేలాగా మీరు అది చూసుకోండి అనమాట. అలాగా అన్ని మూలలకి తిరిగి, అన్ని రూములకి తిరిగి, బాల్కనీ ఉంటే బాల్కనీలో కూడా తిరిగేసిన తర్వాత ఈ యొక్క బౌల్ని మీరు ఎక్కడైనా ఎవరు చూడకుండా పెట్టేయండి. అది హాల్ అయినా పెట్టుకోవచ్చు, పూజ రూమ్లో అయినా పెట్టుకోవచ్చు, బా కిచెన్లో అయినా పెట్టుకోవచ్చు, బెడ్రూమ్లో అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఎవరు చూడని అవసరం లేదు, రహస్యంగానే చేసుకోండి. ఎవరైనా గబుక్కున మీరు చేసేటప్పుడు ఎవరైనా వచ్చి ఏంటి అంటే ఇది వాస్తు గురించి అని చెప్పి సింపుల్గా ఒక్క నిమిషంలో ఒక్క మాటలో అనేది ఆన్సర్ ఇచ్చేయండి. మీరు ఇంకా ఏం చెప్పక్కర్లేదన్నమాట. ఇలా అన్ని ఎక్కడైనా ఒక దగ్గర పెట్టిన తర్వాత మరుసటి రోజు ఆ ఆవాల్ని ఆవాల్ని ఉప్పుని ఒక ప్యాకెట్లో వేసేసి ఒక పేపర్లో అనేది చుట్టండి, లేకపోతే ఒక జిప్లాక్ కవర్లో, లేకపోతే ఒక ప్లాస్టిక్ కవర్లో కట్టేసి మీరు పారే నీళ్ళల్లోకి ఎత్తుకుపోయి కలిపేయండి. మాకు దగ్గరలో పారే నీళ్ళు లేవు, కొనరు లేదు, సముద్రం లేదు, నది లేదు, ఏం లేదు అనుకున్నప్పుడు మీరు ఎవ్వరు తొక్కని ప్లేస్ అనేది ఉంటుంది కదా, అంటే చెట్లు చేమలు ఇక్కడ ఎవ్వరు తొక్కరు అనుకున్న ప్రదేశంలో అనేది వేసేసేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ ఒక్క విషయం అనేది చేసి చూడండి. రేపు శుక్రవారం రోజు రాత్రి అనేది చేసి చూడండి. అంటే పడుకోబోయేటప్పుడు చేసేస్తే పడుకోండి, తెల్లవారాక మీరు డిస్పోజ్ చేసేయచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ పరిహారం చేసేటప్పుడు శుద్ధబద్ధంగా ఉండేటప్పుడే చేసుకోండి. పీరియడ్స్ టైంలో అసలు చేయొద్దు. నాన్ వెజ్ ఒకవేళ ఇంట్లో చేసున్నా కానీ ఈ పరిహారం అనేది చేయొద్దు. చెయ్యని రోజు మాత్రమే చేసుకోండి. ఒకవేళ రేపు శుక్రవారం మేము నాన్ వెజ్ చేస్తున్నాం, అప్పుడు ఏంటి అంటే మరొక రోజు మంగళవారం కానీ ఇంకేదైనా పంచమి రోజు కానీ అలాగా మన మీరు ఏదైనా సరే ఒక మంచి రోజుల్లో అనేది చేసుకోండి అనమాట. శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఏదో ఒక రోజుల్లో అనేది చేసుకోవచ్చు. కానీ శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు మాత్రమే చేసుకోండి. ఎందువల్లంటే మనం నీట్గా ఇల్లు వాకిలన్నా కలుక్కొ కడుక్కున్నప్పుడు ఆల్రెడీ పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉంటుంది. దానికి మించి నెగిటివ్ ఎనర్జీ మనం మన ఇంట్లో ఉన్నది అంటే ఈ ఆవాలు ఉప్పు అనేది లాగి అవతల పడేస్తాయి అన్నమాట. అందువల్ల మనం శుద్ధబద్ధంగా ఉండేటప్పుడే చేసుకోండి అనమాట. మనలో ఏదైనా తీటు అంటూ అట్లాగా ఉండిందనుకోండి, అప్పుడు అదే ఒక బ్యాడ్ ఎనర్జీగా మారిపోతుంది కదా. కాబట్టి మనం శుద్ధంగా ఇల్లు వాకిలంతా శుద్ధంగా ఉండేటప్పుడు చేసుకుంటే మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఈ ఒక్క పని చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అసలు మీ కష్టాలన్నీ తీరిపోతాయన్నమాట.
డబ్బు గురించే కాదు, ఇంట్లో కలతలు, బ్యాడ్ మొదట మొట్టమొదటిగా బ్యాడ్ ఎనర్జీని తొలగిస్తుంది కాబట్టి మన ఇంట్లో ఇంకంతా మంచిగా వస్తుంది. ఏది చేసినా కలిసి రావటం. ముఖ్యంగా అప్పుల బాధతో ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో వాళ్ళు తప్పకుండా చేయండి. వీలైనంత వరకు రేపు శుక్రవారమే చేసుకోండి. కుదరని పక్షంలో మీరు పంచమి రోజు కానీ, లేకపోతే మంగళవారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోండి. ఈ సింపుల్ అయిన ఈ చిన్న పరిహారం చేసి మీరు మంచి ప్రయోజనం పొందాలి, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తొలగించుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే అంతా మంచిగా జరుగుతుందండి. కాబట్టి ఒక మంచి విషయమే కాబట్టి తప్పకుండా చేసుకోవటంలో తప్పులేదు. మన ఛానల్లో వచ్చే పరిహారాలు ఇవన్నీ కూడా ఎలాంటి ఖర్చు లేకుండా సులభంగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు, మంచి ఫలితం పొందండి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.